YouTube చేస్తున్నావు కదా, నీకు నిజంగా money వస్తుందా? ఎన్ని వీడియోస్ చేసావు, ఎన్ని ఇయర్స్ అవుతుంది, వాళ్ళవైతే తక్కువ వీడియోస్ ఉన్నాయి కానీ ఎక్కువ వ్యూస్ వచ్చాయి, నీవు అన్ని వీడియోస్ ఉన్నాయి వ్యూస్ రాలేదు, ఇలాంటి మాటలన్నీ మీరు కూడా పడుతున్నారు కదా. సో అన్నిటికీ కూడా సొల్యూషన్ ఈ వీడియోలో నేను చెప్తానండి. అలానే ఒక చిన్న మిస్టేక్ వల్ల నాకు అమౌంట్ కూడా డిలే అయిపోయింది అనమాట. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ కొత్త క్రియేటర్స్ ఎవరున్నారో వాళ్ళకి కొన్ని కొన్ని మంచి టిప్స్ అయితే కూడా నేను చెప్తాను. హాయ్ అండి, ఫైనల్ గా అయితే నాకు YouTube నుంచి అయితే money వచ్చేసింది. నేను ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉన్నాను. సో మీతో అయితే ఎప్పుడెప్పుడు షేర్ చేసుకుందామా అని వెయిట్ చేస్తున్నాను. సో ఫైనల్ గా అయితే వీడియో అయితే చేసేస్తున్నా. సో నిజంగా అండి, నా చాలా అంటే ఓన్ గా ఎవరైనా money ఎర్న్ చేస్తే హ్యాపీగా వేరు కదా. అంటే ఇంటి నుంచి మనం బయటికి వెళ్ళడానికి వీలు లేదన్నప్పుడు ఓన్లీ ఇంట్లోనే ఉండి money ఎర్న్ చేసేటప్పుడు వచ్చే హ్యాపీనెస్ ఇంకా చెప్పలేమన్నమాట. సో YouTube అంటే ఈ రోజుల్లో చాలా మంది చేస్తున్నారు కాదన్ను, కానీ దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటది. అసలు నేను ఎందుకు YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నానంటే ఒకరి వల్ల YouTube స్టార్ట్ చేయాలని భయపడి ఆగిపోయాను. అదే పర్సన్ వల్ల మళ్ళీ నేను YouTube అయితే స్టార్ట్ చేశాను. అది ఎందుకో కూడా చెప్తాను. మా అక్క వాళ్ళ పెద్ద బాబుకి నాకు చాలా బాండింగ్ ఎక్కువ, ఎక్కువగా తనతో టైం స్పెండ్ చేస్తుండేదాన్ని. సో ఇంట్లో అలా ఖాళీగా ఉంటున్నాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీ కదా అని తనకి YouTube స్టార్ట్ చేస్తాను రా, నాకు హెల్ప్ చేయని అడిగితే నువ్వు చేయలేవు, డైలీ వీడియోస్ పెట్టాలి అండ్ ఎడిటింగ్ రావాలి అండ్ నెక్స్ట్ మెయిల్ క్రియేట్ చేయడం రావాలి, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, సో నువ్వైతే చేయలేవు అన్నాడు. సో భయపడైతే ఆగిపోయాను. కరెక్ట్ గా సిక్స్ మంత్స్ కి ఆ అబ్బాయికి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వచ్చి అది కాస్త సీరియస్ అయ్యి చనిపోయాడు అనమాట. సో తనకి నాకు చాలా బాండింగ్ ఎక్కువ కాబట్టి తను మర్చిపోలేక దాని నుంచి బయటికి రాలేక చాలా స్ట్రగుల్ పడ్డాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సో మా వారైతే తిట్టారనమాట, సో నువ్వు అలా అయిపోతే మన పిల్లలకి ఎవరు చూస్తారని. అలా దాని నుంచి భయప బయటపడడానికి నేను మోజీ వీడియో స్టార్ట్ చేశాను. సో నాకే అంత బాధ ఉన్నప్పుడు మా అక్కకు కూడా అదే ఇంకా ఎక్కువ డబ్బులు ఉంటుంది కదా తన కొడుకు కాబట్టి, సో తనకి కూడా స్టార్ట్ చేయమని చెప్పాను. తన నుంచి అంటే ఆ మైండ్ సెట్ నుంచి కొంచెమైనా రిలీ ఆ బయటకు వస్తుంది, కొంచెమైనా బాధ మరుస్తుందేమో అని తనకి స్టార్ట్ చేయమని చెప్పాను. సో అలాగే తను స్టార్ట్ చేసింది. అలా అలా మేము వీడియోస్ చేస్తూ వచ్చాము. తను కూడా కొంచెం మైండ్ సెట్ మారింది కూడా. కానీ బయట ఫ్రెండ్స్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కొంచెం నెగిటివిటీ వచ్చిందనమాట. అంటే కొడుకు చనిపోయాడా బాధ లేదు అనే రూమర్స్ క్రియేట్ అవ్వడం వల్ల అవి మా వరకు వచ్చిన తర్వాత చాలా బాధపడ్డాం కూడా. సో ఇది మనకు కరెక్ట్ కాదు, మోజ్ కూడా మాకు చాలా ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, కరెక్ట్ కాదు ఆపేద్దాం, YouTube స్టార్ట్ చేద్దామని చెప్పాను. ఒక వన్ మంత్ YouTube లోనే టెక్ ఛానల్స్ ఉన్నాయి. నాకు బాగా నచ్చిన టెక్ టెక్ ఛానల్స్ మూడు ఉన్నాయి. ఒకటి Madhuri tech world, next Sai Krishna tech channel and ఇంకో ఛానల్ ఏదో ఉంటుంది, నాకు కరెక్ట్ గా ఐడియా లేదు. సో ఆ మూడు ఛానల్ కూడా నేను ఎక్కువగా ఫాలో అయ్యేదాన్ని అనమాట. సో అలా ఫాలో అవడం వల్ల అందులోనే YouTube ఎలా క్రియేట్ చేయాలి, వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, మొత్తం ఏ టు జెడ్ నేర్చుకున్నాను. తర్వాత అయితే ఇద్దరు మొబైల్స్ లో కూడా ఇంకా ఫైనల్ గా అయితే YouTube అయితే క్రియేట్ చేసేసామన్నమాట. ఛానల్లో మెయిల్ తో లాగిన్ అయ్యి YouTube అనేది క్రియేట్ చేసుకోవాలి. సో అది కూడా YouTube లోనే చూసి క్రియేట్ చేసుకున్నాము. మెల్లమెల్లగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అయితే మ్యూజిక్ ఓన్లీ యాడ్ చేశాను అనమాట. సో అలా కొద్ది రోజులు అయిన తర్వాత వాయిస్ పెడితేనే ఫాలోవర్స్ ఎక్కువగా వస్తారు, సబ్స్క్రైబర్స్. అండ్ మ్యూజిక్ ఉంటే రెసిపీస్ పెట్టేటప్పుడు కుకింగ్ వీడియోస్ కాబట్టి నావి రెసిపీస్ పెట్టేటప్పుడు అంతగా అర్థం కావు కదా మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల. అలా కొంతమంది అనడం వల్ల మళ్ళీ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఎలా లాంగ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి అంటే స్టార్టింగ్ లో షార్ట్ వీడియో పెట్టేదాన్ని. లాంగ్ వీడియోస్ వల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అని తెలుసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, లాంగ్ వీడియోస్ ఎలా షూట్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, మొత్తం ఏ టు జెడ్ నేర్చుకొని మెల్లమెల్లగా రోజు కూడా నేను ఆపకుండా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. కొద్ది రోజులు అలా పెట్టిన తర్వాత మా అక్క అయితే డ్రాప్ అయిపోయింది అనమాట. ఏ వ్యూస్ రావట్లేదు అనేసి తను స్టాప్ చేసింది. తన మైండ్ సెట్ కూడా బాగాలేదు అనుకోండి, దానివల్ల ఆఫ్ చేసింది. కానీ నేను మాత్రం కంటిన్యూగా వీడియోస్ పెడుతూనే వచ్చాను. కానీ అప్పుడప్పుడు ఫీల్ అయ్యేదాన్ని, అస్సలు వ్యూస్ రావట్లేదు, వాళ్ళ ఛానల్లో వీళ్ళ ఛానల్లో బాగా వ్యూస్ వస్తున్నాయి, నాకు రావట్లేదు, ఇంత కష్టపడుతున్నాను అనేసి చాలా ఫీల్ అయ్యాను. ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. అది లాంగ్ వీడియోస్ అయితే మెయిన్ షూటింగ్ ఒక ఎత్తు అయితే దానికి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అలానే అప్లోడ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్, ట్యాగ్స్, థంబ్నైల్స్, అలానే చాలా చాలా ఉంటాయి అన్నమాట. అవి అప్లోడ్ చేసేటప్పుడు కూడా చాలా టైం పట్టేస్తుంది. అవన్నీ చేయాలంటే ఇటు పిల్లల్ని చూసుకొని, ఇంటి పనులు చూసుకొని, ఇటు వీడియోస్ కూడా మనం మేనేజ్ చేసుకోవాలన్నమాట. సో నేను ఆ విధంగా నా ఇంట్రెస్ట్ వల్ల ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే ఇంక ఫాస్ట్ గా అన్ని పనులు చేసేసి వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేసేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోవడం మానేసాను. ఎడిటింగ్లకే టైం ఎక్కువ పట్టేసేది అనమాట లాంగ్ వీడియోస్ కాబట్టి. అండ్ నైట్ కూడా ఒక్కొక్కసారి లెవెన్ ఆ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి పిల్లలు పడుకుని పోయిన తర్వాత. ఎందుకంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అసలు డిస్టర్బెన్స్ ఉండకూడదు. నాకు చిన్న పిల్లలు అవ్వడం వల్ల వాళ్ళు ఉండేటప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం అయ్యేది కాదనమాట. సో ఆ విధంగా టైం సెట్ చేసుకునేదాన్ని. అలా అలా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే వచ్చాను. అస్సలు విసిగిపోలేదు. ఏదో ఒక వీడియో అయినా వైరల్ అవ్వకపోదా, ఛానల్ ముందుకు వెళ్ళదా అనేసి అలా వీడియోస్ పెడుతూ ఉన్నాను. సో సడన్ గా ఒక కుకింగ్ వీడియోకి రీచ్ రావడం స్టార్ట్ అయ్యింది. అంటే ఒక వన్ వీక్ కి అంటే ఎప్పుడు కూడా నాకు one K two K videos అలా లాంగ్ వీడియోస్ దాటలేదు అనమాట. సో అది ఒక టూ త్రీ కేకి ఇలా వెళ్ళింది అనమాట. సో వెళ్ళిన తర్వాత సడన్ గా మా అత్తయ్య గారు చనిపోయారు. చనిపోతే నేను మా అత్తవారు ఊరు వెళ్ళవలసి వచ్చింది. ఒక టూ మంత్స్ వరకు నేను వీడియోస్ ఆపేసాను అనమాట. కానీ ఈ టూ మంత్స్ కూడా నాకు ఒకే ఒక్క వీడియో కాపాడింది. ఎందుకంటే అది టూ ల్యాక్స్ వరకు వ్యూస్ వచ్చాయి. వన్ మంత్ లో టూ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి.
థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటేసింది. అంటే మామూలుగా అయితే YouTube రూల్స్ ఏంటి, four thousand watch watch hours రావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే కదా మోనటైజేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఆ ఒకే ఒక్క వీడియోతో నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోయాయి. అంటే ఇంతకు ముందు పెట్టే వీడియోస్ కూడా నాకు వాచ్ టైం వచ్చింది, బట్ అవి two three two K three K four K అలా వెళ్ళి ఆగిపోయావు అనమాట. అంటే టూ థౌజండ్ వాచ్ టైం వచ్చి ఆగిపోయింది. ఈ ఒక వీడియోతో నాకు ఫోర్ థౌజండ్ వాచ్ టైం వచ్చేసింది, ఆ వాచ్ అవర్స్ వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటేసింది అనమాట. సో సడన్ గా ఒకరోజు మార్నింగ్ అయితే మోనటైజేషన్ కి అప్లై చేసుకొని మెయిల్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అప్లై చేసేసాను, కానీ కొంచెం టెన్షన్, ఛానల్ రివ్యూకి వెళ్తుంది కాబట్టి. అలా రివ్యూకి వెళ్ళిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లో మళ్ళీ నాకు రిటర్న్ మెయిల్ వచ్చేసింది అనమాట, నేను సెలెక్ట్ అయినట్టు. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మనకి మోనటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి టెన్ డాలర్స్ రావాలి పిన్ రావాలంటే. సో అక్కడ నుంచి డాలర్స్ స్టార్ట్ అయ్యి, మనమేం పెద్ద క్రియేటర్స్ కాదు కాబట్టి కొంచెం కొంచెంగా డాలర్స్ స్టార్ట్ అయినాయి. వన్ మంత్ కి టెన్ డాలర్స్ కంప్లీట్ అయినాయి. సో అవి అయిన తర్వాత పిన్ అప్లై చేసుకోమని మళ్ళీ మెయిల్ వచ్చింది. పిన్ అప్లై చేశాను. పిన్ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో వచ్చేసింది. తర్వాత అక్కడ నుంచి ఇన్కమ్ అనేది స్టార్ట్ అయింది అనమాట. సో అక్కడ నుంచి అలా వీడియోస్ అనేవి కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను. కానీ ఎంత మనం వీడియోస్ చేసినా కానీ ఒక హండ్రెడ్ పర్సెంట్ కి నైన్టీన్ మెంబర్స్, ఒక తొంభై శాతం మంది నెగిటివిటీ ఉంటది. ఎవరో పది శాతం మంది మన గురించి పాజిటివ్ గా మాట్లాడితే మాట్లాడాలి. ఏ వీడియోలు చేస్తుంది దీనికి ఏం అమౌంట్ వస్తుంది, ఏం పని లేదు వీడియోలు చేస్తున్నారు, ఇలాంటి రూమర్స్ అన్ని వస్తాయి. కానీ ఏం పట్టించుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. సో నాకంటూ సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా వారే. ఎందుకు అంటే తనకి నేను పర్మిషన్ అడిగేటప్పుడు నువ్వు వద్దు నువ్వు చెయ్యకు అంటే మాత్రం నేనేం చేయలేను కదా. సో తను ఒప్పుకోవడం వల్ల నేను ఛానల్ స్టార్ట్ చేయగలిగాను. సో నా తను తనకు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ నాకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంటే నేను మరీ ఇన్కమ్ వస్తుందా రాదో అని నేనే కన్ఫ్యూజన్ ఉన్నటప్పుడు అన్ని హెవీగా ఏం కొనుక్కోలేదు. వీడియోస్ చేసుకోవడానికి ఇంతకు ముందు హ్యాండ్తో ఇలా ఇలా వీడియోస్ చేసేదాన్ని, కుకింగ్ వీడియోస్. సో దానివల్ల ఏమైందంటే వీడియో షేక్ అయిపోయేది అనమాట. సో తర్వాత తను ట్రైపాడ్ కొనిచ్చారు అనమాట. తర్వాత కుకింగ్ వీడియోస్ లైటింగ్ ఉండాలి కాబట్టి రింగ్ లైట్ కూడా కొనిచ్చారు. ఆ విధంగా ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే నార్మల్ గా నేను ఏమైనా వ్లాగ్స్ తీసేటప్పుడు వాళ్ళు నాకు హెల్ప్ చేసేవాళ్ళు. అంటే కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో షూట్ చేసేటప్పుడు ఒప్పుకోరు కదా, మా ఫ్యామిలీ అలా కాదనమాట. సరదాగా నాకు వాళ్ళు సహకరించే వాళ్ళు వీడియోస్ తీయడంలో, వ్లాగ్స్ తీసేటప్పుడు, మేము టూర్స్ వెళ్ళేటప్పుడు వాళ్ళ వీడియోస్ లో కనిపించి ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు. వాళ్ళకి కూడా చాలా thanks. నిజంగా ఇంతవరకు అయితే నేను వస్తా అనుకోలేదండి. అలా వీడియోస్ పెడుతూ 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 లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు అని షార్ట్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అంటే రీచ్ అవ్వాలని. అలా షార్ట్స్ పెట్టడం వల్ల తొందరగా రీచ్ వచ్చింది అనమాట. ఒక టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. టెన్ కే వచ్చిన తర్వాత ప్రొడక్ట్ ట్యాగ్ చేసుకోమని చెప్తారు కదా, అలా ప్రొడక్ట్ ట్యాగ్ చేసుకొని నేను ఎలిజిబుల్ అయ్యాను అనమాట. సో నావి కుకింగ్ వీడియోస్ కాబట్టి ప్రొడక్ట్ అనేవి ట్యాగ్ చేస్తూ ఉంటే దాని నుంచి కూడా నాకు money ఎర్న్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. సో ఆ విధంగా డాలర్స్ అనేవి అలా అలా పెరుగుతూ వచ్చాయి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మనకి YouTube నుంచి ఫస్ట్ payment వస్తుంది. కానీ payment వచ్చేటప్పుడు ఫస్ట్ payment తీసుకోవడం అంత ఆషామాషి కాదు, దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. సో మనము ఆ మోనటైజేషన్కి అప్లై చేసిన తర్వాత పిన్ వచ్చిన తర్వాత కొన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట అమౌంట్ కోసం యాడ్సెన్స్ లో. అవన్నీ బ్యాంక్ అకౌంట్ అన్ని నేను కరెక్ట్గా ఇచ్చేసానని చాలా ధీమాగా ఉన్నాను. తీరా నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ నా YouTube యాడ్సెన్స్ నుంచి YouTube money సెండ్ చేసిందని మెయిల్ వచ్చింది. Twenty one to twenty six working days లో మీకు payment పడిపోతుందని కూడా నాకు మెయిల్ వచ్చింది అనమాట. సో నేను హ్యాపీ ఫీల్ అయిపోయాను, ఇంకేంటి నాకు అమౌంట్ వచ్చేస్తుందని. కానీ లాస్ట్ మంత్ లాస్ట్ అయిపోతుంది కానీ నాకు అమౌంట్ అయితే రాలేదు. సో ఎందుకు రావట్లేదు అనేసి మళ్ళీ టెక్ ఛానల్స్ అనేవి మళ్ళీ వన్ బై వన్ అలా చూస్తూ వచ్చాను. సో అందులో షిఫ్ట్ కోడ్ అని ఒకటి ఉంటుంది. సో అది నేను ఎంటర్ చేయలేదని అప్పుడు గుర్తొచ్చింది నాకు. సో మళ్ళీ యాడ్సెన్స్ లోకి వెళ్ళి యాడ్సెన్స్ అప్డేట్ చేసేసి నాకు ఎస్బీఐ అకౌంట్ ఇచ్చాను, నేను బ్యాంక్ అకౌంట్ ఇచ్చాను అనమాట లింక్ చేసేటప్పుడు. సో నార్మల్ గా అయితే ప్రతి బ్యాంక్ కి స్విఫ్ట్ కోడ్ అనేది ఒకటి ఉంటుందంట. సో ఎస్బీఐ స్విఫ్ట్ కోడ్ ఏంటి కూడా నాకు తెలియదు. నాకు తెలిసిన ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఉంటే ఆయన కాల్ చేస్తే గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ స్విఫ్ట్ కోడ్ వస్తుంది అనేసి చెప్పారు. అప్పుడు ఎస్బీఐ బ్రాంచ్ the గూగుల్లో సెర్చ్ చేస్తే స్విఫ్ట్ కోడ్ వచ్చిందనమాట. సో అది ఎంటర్ చేసిన తర్వాత నేను మార్నింగ్ లెవెన్ కి ఎంటర్ చేశాను. నాకు వన్ థర్టీకి మళ్ళీ మెయిల్ వచ్చింది payment సెండ్ అయిపోయింది అనేసి. అప్పుడు మళ్ళీ కొంచెం రిలాక్స్ అయ్యాను. కానీ చేతికి అమౌంట్ వచ్చేంత వరకు కూడా కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది కదా, సో అలా టెన్షన్ అయితే పడ్డాను. అంటే సాటర్డే సండే హాలిడే అన్నమాట. సో మండే నేను బయటికి వెళ్ళాల్సి వచ్చింది. నేను రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను payment అనేది చెక్ చేసుకున్నాను. సో నాకైతే payment అనేది డైరెక్ట్ గా అకౌంట్ లో పడిపోయింది. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. అసలు కన్ఫర్మ్ గా ఒక మెయిల్ వస్తుందండి, అంటే ఫైవ్ వర్కింగ్ డేస్ లో ఏదో ఒక రోజు మీ payment అనేది పడిపోతుంది. ఒకవేళ ఏదైనా ఇష్యూ ఉంటే మీరు బ్యాంక్ కి కాంటాక్ట్ అవ్వాల్సి అవ్వాలనేసి ఉంటదన్నమాట ఆ మెయిల్ లో. సో ఆ విధంగా కొంచెం భయం ఉండేది, payment వస్తుందా రాదా అని. కానీ ఏ భయము లేకుండా, బాధ లేకుండా, టెన్షన్ లేకుండా నాకు అకౌంట్ కి డైరెక్ట్ గా అమౌంట్ వచ్చింది. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. నా ఫస్ట్ payment నేను పడే కష్టానికి నా payment అన్నమాట. అంటే ఆ వెనక నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి ఎంత కష్టపడ్డాను ఇంకా అదంతా మర్చిపోయాను అనమాట. అంటే చాలా మందికి హోప్స్ ఉండవు కదా, నిజంగా వీళ్ళకి అమౌంట్ వస్తుందా రాదా అన్నట్టు అమౌంట్ అనిపించవచ్చు, కానీ నాకు అది చాలా ఎక్కువ. నేను ఓన్ గా ఎర్న్ చేశాను కాబట్టి నాకు చాలా ఎక్కువ. స్టడీ చేయాలి, సంపాదించాలి, ఏవేవో కోరికలు ఉండేవి. కానీ పెళ్ళి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా బయటకి వెళ్ళడానికి వీలు లేదు. మేము పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది. కానీ ఒక చిన్న కిచెన్ లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ మనం వాడే మొబైల్ తో అంటే మాటలు కాదు కదా. సో ఎవరైనా కానీ కొత్తగా YouTube స్టార్ట్ చేయాలనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేసేయండి. YouTube లో చాలా ఫీచర్స్ కూడా ఈ మధ్యన వచ్చాయి, money బాగా ఎర్న్ చేసుకోవచ్చు. చాలా మంది YouTube లో బిజినెస్ కూడా చేస్తున్నారు. సో చాలా బెటర్, హౌస్ వైఫ్స్ కి నిజంగా మంచి ఆప్షన్ అన్నమాట ఈ YouTube అనేది. సో నేనైతే ఇన్ని కష్టాలు పడ్డాను అంటే హార్డ్ వర్క్ ఫుల్ గా చేయాలి అంటే రోజు డైలీగా వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా. మెయిన్ కొత్త క్రియేటర్స్ నేను చెప్పబోయేది ఏంటి అంటే వీడియో అనేది రెగ్యులర్ గా అప్లోడ్ చేయాలి. వ్యూస్ రావట్లేదు కానీ మధ్యలో ఆపేయకూడదు. కన్ఫర్మ్ గా ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, అలా అలా గ్రోత్ వస్తుంది, తప్పకుండా money అనేది వస్తది. ఒకసారి money రావడం స్టార్ట్ అయిందంటే ఇంకా మంత్లీ మనకి salry వచ్చేటట్టే వస్తుంది అనమాట. కాలగాని వీడియోలు పెట్టి ఆ పెట్టడం ఆపేయకూడదు. రోజు కాకపోయినా రోజు తప్పించి రోజు లేదా వీక్లీ ఒక three or four videos upload చేస్తే సరిపోతుంది, హ్యాపీగా ఇన్కమ్ వస్తుంది. ఫైనల్ గా నా అమౌంట్ అయితే చెప్తున్నాను. YouTube payment ఎప్పుడు కూడా డైరెక్ట్ గా చెప్పకూడదంట. సో ఆ ఇదిగోండి ఈ ఏసీ రిమోట్ ఉంది కదా, సో ఇది ఒకటి థౌజండ్ అయితే ఇలాంటివి టెన్ తీసుకోవచ్చు. సో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను, అర్థమైతే కామెంట్ చేయండి. నాకు వచ్చిన అమౌంట్ అయితే ఇది. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఈ దేవి నవరాత్రుల్లో నా payment వచ్చేసింది. అది కూడా నేను ఎక్కువ స్ట్రబుల్ అవ్వకుండా, టెన్షన్ పడకుండా, బ్యాంకుల చుట్టూ తిరగకుండా నా అమౌంట్ నాకు వచ్చేసింది. చాలా సార్లు అయితే విసిగిపోయాను, ఛానల్ గ్రో అవ్వట్లేదు, వ్యూస్ రావట్లేదు. కొన్ని ఛానల్స్ లో అసలు కంటెంట్ లేకపోయినా కానీ లక్షల్లో మిలియన్స్ లో వ్యూస్ వచ్చేవి. సో అలాంటప్పుడు ఇంకా ఆపేద్దాంలే, ఎందుకు చేయడం అని అంటే చాలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో అలాంటప్పుడు కూడా మా హస్బెండ్ ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు వ్యూస్ రాకపోతే తర్వాత రావడం మానేస్తా ఏంటి, చెయ్యు, అలా చేస్తూ ఉంటే వస్తాయి అనేసి మళ్ళీ ఆపకుండా మళ్ళీ అలా పెడుతూనే ఉన్నాను. ఫైనల్ గా ఓపిక్గా ఉంటే సక్సెస్ వస్తుంది అంటారు కదా, ఇప్పుడు వచ్చింది. అంటే నేను పూర్తిగా సక్సెస్ అయిపోయాను కాదు, payment అయితే తీసుకున్నాను కదా, అంటే ఒక నమ్మకం అయితే నా మీద అందరికీ వచ్చే ఉంటది కదా. చాలా మంది మా ఫ్యామిలీలో కూడా యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఎవరికి హెల్ప్ కావాలని నేను చేస్తాను తప్పకుండా. ఎందుకంటే YouTube చేసే వాళ్ళు ఎంత స్ట్రబుల్ పడతారో, ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అవతల చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట, మిగతా వాళ్ళకి తెలియదు. ఇంకా బ్యాడ్ కామెంట్స్ విషయానికి వస్తే, బ్యాడ్ కామెంట్స్ పెట్టారు మన ఛానల్లోకి వచ్చి పెట్టారు అనుకుంటే మనం ఎదగడం చూసి ఓర్వలేక పెడతారు. అలాంటి వాళ్ళని ఈజీగా హైడ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. బ్యాడ్ కామెంట్స్ జడిసి ఏ మాత్రమైనా మనం వెనక్కి తగ్గామంటే ఇంకా ముందుకు వెళ్ళలేము. అలా నీకు చాలా మంది డిసప్పాయింట్ చేస్తారు. చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు, నీకు money వస్తుందా, ఇంతమందిలో నీకు వస్తుందా, నువ్వు చేయగలవా, ఇవేమి పట్టించుకోవద్దు, వదిలేయండి. అప్పుడే సక్సెస్ అనేది సాధిస్తారు ఎవరైనా సరే. సో ఫైనల్ గా అమౌంట్ చేతికి వచ్చింది కాబట్టి ఇలా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. ఇదే కాదండి, ఏ పని చేయాలన్నా కానీ పట్టుదల ఉండాలి, అంతవరకు రీచ్ అవ్వాలి, అవుతాము, అవ్వగలము అని కాన్ఫిడెంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి సక్సెస్ అనేది వెతుక్కుంటూ వస్తుంది. సో ఇప్పుడు నాకు సక్సెస్ స్టార్ట్ అయ్యింది. ఇంకా నా ఛానల్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాను, ఇంకా ఎక్కువ money ఎర్న్ చేస్తాను. నాకైతే నమ్మకం ఉంది, మీ సపోర్ట్ కూడా ఉంటది. I hope ఆ విషయంలో అయితే నేను మీకు అస్సలు అనుకోలేను, ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు అసలు రాలేను కదా. సో చాలా అంటే చాలా thanks అండి మెయిన్లీ నా సబ్స్క్రైబర్స్ కి. బ్యాడ్ కామెంట్స్ జడిసి ఎవరో ఏదో అన్నారని జడిసి మాత్రం ఛానల్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు వెనక్కి తగ్గొద్దు, చేయండి. మంచిగా టెక్ ఛానల్స్ అనేవి YouTube లో ఉన్నాయి. ప్రతి ఇన్ఫర్మేషన్, ఇంత చిన్న ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా అందులో దొరుకుతుంది. అండ్ మనం ఏదైనా డౌట్ ఉండి మెసేజ్ చేస్తే తప్పకుండా రిప్లై కూడా వాళ్ళు ఇస్తారు. సో మీరు ఈ విధంగా నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇంతవరకు కూడా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే నేను మంచి కంటెంట్ ఇస్తాను. Thank you, thank you so much. Bye.